ప్రాజెక్ట్ కూడా లక్నాపూర్ ప్రాజెక్ట్ ఇది గతంలో కాంగ్రెస్ గవర్నమెంట్ లోనే నిర్మాణం చేసినటువంటి ఇరిగేషన్ ప్రాజెక్ట్ ఇది ఈ ఇరిగేషన్ ప్రాజెక్ట్ నుంచి వరిగి నియోజకవర్గానికి వరిగి మండలంతో పాటు వికారాబాద్ కాన్సిల్ కూడా వైఎస్ఆర్ సాగునీరు ఇవ్వడం జరుగుతుంది ఈ ప్రాజెక్ట్ లోపల ఇక్కడ ఉన్నటువంటి వరిగి నియోజకవర్గం ప్రజలకు వికారాబాద్ జిల్లా ప్రజానికానికి ఒక బోటింగ్ సౌకర్యం కల్పించాలని ఎప్పటి నుంచో నేను అనుకుంటున్నాను ఆ బోటింగ్ సౌకర్యం ఈ రోజు మన ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా మహిళలందరికీ కూడా మంచి చీరలు ఇచ్చి వాళ్ళందరూ కూడా తీసుకొచ్చి ఇక్కడ భోజనం కూడా ఏర్పాటు చేసి వాళ్ళను ఈ యొక్క బోటింగ్ కార్యక్రమంలో పాల్పంచుకునే విధంగా చేసినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది ఇది ఇంకా తెలంగాణ టూరిజం కార్పొరేషన్ ద్వారా ఈ యొక్క బోటింగ్ కార్యక్రమం ఎప్పుడు కూడా నిర్వహించబడుతుంది ఇక్కడ కొన్ని కాటేజెస్ ఏర్పాటు చేస్తాం నైట్ టైంలో కూడా ఎవరైనా స్టే చేయాలంటే ఆ కాటేజెస్ లో ఉండొచ్చు వాళ్ళ బంధుమిత్రులు కానీ ఇంకెవరైనా ఫ్రెండ్స్ వచ్చినా సరే ఇక్కడే స్టే చేయొచ్చు వీకెండ్స్ లో గానీ చాలా మంది హైదరాబాద్ సిటీ నుంచి కూడా మన దగ్గర కోట్పల్లి ప్రాజెక్టుకు వస్తున్నారు వాళ్ళందరూ కూడా నెక్స్ట్ డెస్టినేషన్ మన పరిగి లక్నాపూర్ ప్రాజెక్టుకు రావడం అన్న జరుగుతున్న విషయాన్ని తెలియజేస్తూ ఇదే కాకుండా పర్గికి దగ్గరలోనే ఒక ఇకో అర్బన్ పార్క్ కూడా ఎస్టాబ్లిష్మెంట్ చేస్తున్నాం దానికి నిధులతో పది కోట్ల రూపాయలతో ఆ యొక్క అర్బన్ పార్క్ జాఫర్పల్లి దగ్గర ఎస్టాబ్లిష్మెంట్ చేస్తున్నాం అదేవిధంగా పూడూరు మండలం కూడా రామగుండం టెంపుల్ కూడా ప్రాచీన టెంపుల్ అది నాలుగు వందల సంవత్సరాల క్రితం ఏర్పాటు చేసిన శివాలయం అది అక్కడ కూడా ఫండ్స్ టెన్ క్రోడ్స్ చూపిస్తూ దాన్ని కూడా డెవలప్ చేస్తున్నాం ఈ విధంగా పరిగి నియోజకవర్గం లోపల చాలా ప్రదేశాలు టెంపుల్ టూరిజం అనేది కూడా ఉంది టెంపుల్ టూరిజం అంటే పామండ రామలింగేశ్వర స్వామి దేవాలయం ఉంది అక్కడ ఏకశిలా పర్వతం ఉంది ఆ ఏకశిలా పర్వతం అనేది దగ్గర దగ్గర యాభై ఎకరాలలో ఒకే ఒక పర్వతం ఉంటది ఒకే ఒక రాతి కట్టడం పైన శివుడు వెలిసింది అక్కడ కాబట్టి చాలా మంది భక్తులు ఇతర రాష్ట్రాల నుంచి కూడా అక్కడ రావడం జరుగుతుంది రాకంచర్ల కీర్తనలు కూడా ఎన్నో సంవత్సరాల నుంచి మా పరిగణ నియోజకవర్గం నుంచి ఆ కీర్తనలు రేడియోలో కూడా మనం చిన్నప్పుడు వినేది అవి కూడా వెంకటదాస్ కీర్తనలు ఉన్నాయి అవి కూడా మా పరిగి నియోజకవర్గంలో ఉన్నాయి ముజాయిద్పూర్ ప్రాంతంలో కూడా షాజహాన్ల టైం నుంచి నిర్మాణమైన చెప్తుంటారు చాలా మంది మా యొక్క చాలా మంది పూర్వీకులు చెప్తుంటారు అక్కడ కూడా ఏ చార్మినార్ ఇవన్నీ ఉన్నాయో అట్లాంటిదే కట్టడాలు కొన్ని అక్కడ ముజాయిపూర్ గ్రామంలో ఉన్నాయనే విషయాన్ని కూడా తెలియజేస్తూ పెద్ద ఎత్తున హైదరాబాద్ నుంచి టూరిజం అట్రాక్ట్ చేయడానికి మన పరిగి నియోజకవర్గంలో మైలారంలో కూడా ఒక వెంకటేశ్వర స్వామి ఆలయం ఉన్నది అది స్వయంభూ ఒక గిరిజన సోదరుడు రాములు అని పునాలో అతను వృత్తిరీత్యా ఉంటూ ఇక్కడ మైలారం వాసవుడు తన మంచి వెంకటేశ్వర స్వామి ఆలయం కూడా కట్టినాడు కాబట్టి ఈ యొక్క టూరిజం మూలంగా పరిగె నియోజకవర్గంలో చాలా మందికి ఉద్యోగ అవకాశాలు కూడా వస్తాయి అదేవిధంగా వ్యాపారాలు కూడా చేసుకుంటారు ఉద్యోగ యువకులకు అన్ని విధాల సహాయ సహకాలు ఉంటాయి కాబట్టి ప్రజలకు కూడా ఈ యొక్క టూరిజం మూలంగా వాళ్ళు సంతోషంగా వాళ్ళ ఫ్యామిలీతో వాళ్ళ పిల్లలతో గడపడానికి వీలైతుంది కాబట్టి ఈ యొక్క బోటింగ్ సౌకర్యం కల్పించడం జరిగింది ధన్యవాదాలు